Hi అండి, welcome back our channel Jeevan Jyothi water vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు. ఈ చేపల పులుసు వచ్చేసి పార్లు అనమాట. వీటిలో పార్లో చాలా రకాలు ఉంటాయని చెప్పాను కదా. చూడండి, మన వీడియోలో చాలా వీడియోస్లో పార్లు ఉంటాయి. అందులో ఇది ఒక రకం అనమాట. ఈ పార్ని ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం, చూసేయండి. ఇదిగోండి, నేనైతే చేశాను. అంటే చేపల కటింగ్ అండ్ క్లీనింగ్ ప్రాసెస్ వచ్చేసి మన ఛానల్లోని ప్లేలిస్ట్లో ఉంటుంది, చూడండి. ప్లేలిస్ట్లోని cutting and fish cutting and cleaning process అని. ఇవి వచ్చేసి ఇలా ఎందుకు కోసానంటే నేను ఇవి కొంచెం మెత్తగా ఉన్నాయన్నమాట, కూర అనేది అంతగా బాగోవు, అందుకని చెప్పేసి ఇవి ఉప్పులో వేస్తున్నాను. ఉప్పులో వేసి ఎండబెట్టిన తర్వాత ఏంటంటే మనం కూరగాయలు వేసుకోవచ్చు. వాటి కోసం ఇలా శుభ్రంగా చేసుకోవాలి. శుభ్రంగా చేసుకోకుండా నార్మల్గా ఉప్పు పెట్టేస్తే, అంటే బయట వాళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉప్పు పెట్టినట్టు మనం కూడా ఉప్పు పెట్టుకుంటే బాగోవు. అందుకని చెప్పేసి నేనైతే ఇలా చేశాను. దానికి ఒక డబ్బా తీసుకొని అందులో ఉప్పు అయితే వేస్తున్నాను చూడండి. అంటే 3 చేపలే కదా, కొంచెమే వేస్తాను, ఎక్కువ తక్కువ పెద్దగా ఎక్కువ ఏమి వేసేయలేదు. అయితే ఆ ఉప్పు నీటిలో బాగా కరిగిపోవాలన్నమాట. బాగా కరిగిన తర్వాత ఆ చేపలు మనం బాగా కడుక్కొని వేసుకుంటే తర్వాత, అంటే ఈరోజు ఒక నైట్ అలా వదిలేయాలి. ఒకవేళ నైట్ అనుకో, నైట్ మొత్తం నానబెట్టేసి వదిలేయచ్చు. ఎండ బాగా ఉంటే ఒక 2-3 గంటలు ఉప్పు నీటిలో ఉన్న తర్వాత ఎండబెట్టేసుకుంటే బాగుంటుంది. ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కూరగాయలు వేసుకోవాలన్నమాట. అంటే మునక్కాయ ఎండు చేపలు, వంకాయ ఎండు చేపలు, అలాగే మనం ఇంకా బెండకాయ ఎండు చేపలు అలా వండుకుంటాం కదా, చాలా బాగుంటుంది. ఇంకా అలా కాకుండా మనం కూరగాయలు కూర వండుకుంటాం కదా ఇగుర్లు, అప్పుడు నంచుకోవడానికి కూడా కాల్చుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, బాగుంటాయి. అదనమాట. నేనైతే ఉప్పు పెట్టేస్తాను, రేపు ఎండ పెడతాను. ఇది వచ్చేసి ఇంకా పులుసుకు అనమాట. ఈ ముక్కలు బాగున్నాయి కదా అని చెప్పేసి ఇంక ఇవి పులుసు పెడుతున్నాను చూడండి నేను ఎలా కోసాను. ఈ కటింగ్ క్లీనింగ్ ప్రాసెస్ వచ్చేసి మన ఛానల్లోని ప్లేలిస్ట్లో ఉంటుంది చూడండి. అయితే నేనైతే ఉప్పు వేసి బాగా కడుగుతున్నాను. ఎంత బాగా కడగాలంటే మరి గట్టిగా కడగకూడదు. మనం ఉప్పు వేసి బాగా ఇలా రెండు చేతులతోనే తిప్పాలి. అయితే నేను ఒక చేతి వీడియో తీస్తూ ఒక చేతితోనే ఇంకా కడుగుతున్నాను అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా ఒక చేతి ఇలా చేస్తున్నాను. చూసారా, నీసు మొత్తం అలా వచ్చేస్తుంది ఉప్పు వేసిన తర్వాత. రాళ్ళు ఉప్పే వేయండి, సాల్ట్ ఏమొద్దు. ఒకవేళ సాల్ట్ రాళ్ళు ఉప్పు లేని వాళ్ళు సాల్ట్ వేయండి. ఎంత బాగా కడగాలి అని అంటే ఆ వాటర్ తెల్లగా రావాలన్నమాట. నేను చూపిస్తాను. నేను కడిగి వాటర్లో ఇంకా నీసేం ఉండకూడదు. అప్పుడు చూడండి బాగా కడిగినట్లు చూసారా, నీళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయో. ఇంత బాగా కడుక్కొని మనం పక్కన పెట్టుకోవాలి. అసలు కుకింగ్ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అనమాట. మీరు ఇంత సింపుల్ అంటారు చూడండి. దీనికి కావాల్సినవి మనం చేపలు చేసుకొని కడుక్కొని నీట్గా పెట్టుకోవాలి, అదే పెద్ద టాస్క్. తర్వాత మనం ఎందులో అయితే వండుతామో అందులోని ఇంకా అది క్లీన్గా చేసుకొని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవే కావాలి. చాలామంది చేపల్లోని కరివేపాకు వేయరు. మేమైతే కరివేపాకు లేనిదే చేపల కూర అస్సలు వండము, మీకు తెలిసిందే కదా. ఇదనమాట. దానికి కావాల్సింది ఉప్పు, కారం, నూనె, నీళ్ళు, చింతపండు అంతే. పసుపు కావాల్సిన వాళ్ళు పసుపు వేసుకోండి. మా కారంలో కొంచెం పసుపు తగ్గింది, అందుకని చెప్పేసి పసుపు అయితే వేస్తున్నాను. ఫస్ట్లోని చేపలన్నీ నీట్గా తీసుకొని నీరు వంపేసి ఇంకా అందులో పసుపు, అలాగే కారం ఎంత అంటే నేను 2 స్పూన్లు వేస్తున్నాను చెప్పేసి మీరు 2 స్పూన్లు వేయకండి. నేను తీసుకున్న చేపలకి 2 స్పూన్లు కారం సరిపోతుంది. మీరు ఎక్కువ చేపలు తీసుకోవచ్చు, అలాగని తక్కువ తీసుకోవచ్చు. అందుకని చూసి కారం ఉప్పు వేసుకోండి. తర్వాత నూనె అయితే ఎక్కువ అయితే పట్టదు, ఎందుకంటే చింతపండు పులుపు వేస్తాం కదా, మనం ఎంత నూనె వేస్తామో అంత నూనె పైకి తేరిపోద్ది అనమాట. ఇక తర్వాత ఇవన్నీ పచ్చిమిరపకాయలు పక్కన పెట్టి ఉల్లిపాయలు, అలాగే టమాటా, కరివేపాకు, ఉప్పు, కారం, నూనె ఇవి బాగా మెత్తగా స్మాష్ చేసేయాలన్నమాట. బాగా కలిపితే అందులో నుంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అది చేపలకు పట్టి చాలా బాగుంటుంది. చూడండి ఎలా చేస్తున్నాను. ఈ చేపల కూర ఇలాగే వండాలి. ఇలా కాకుండా మసాలా వేసి వండామనుకో టేస్ట్ అంతగా బాగోదు. ఒకవేళ వేసుకోవాలి అని అనిపిస్తే అంటే తాలింపు పెట్టకుండా, అంటే చాలా కొన్ని పెద్ద పెద్ద చేపలు ఏం చేస్తామంటే నూనె వేసి అందులో ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గించేసి మసాలా వేసి మగ్గించేసి ఉప్పు కారం వేసి ముక్కలు వేసి నీళ్ళు వేసి ఇంకా దించేస్తాం. అలా చేయకూడదు. దీన్ని ఇలాగే చేయాలి. ఇలాగే చేసినప్పుడు ఏంటంటే ఈ చేపలకు చూసారా, చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది ఇది ఎంత బాగుంటుంది ఏంటనేది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసి బాగా కలిపేసాం కదా, అవి ముక్కలకు బాగా పట్టించేయాలి. ముక్కలకు బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు మన అందులో ఎన్ని నీళ్ళు వేయాలంటే మనం తీసుకున్న చేపలు మునిగే వరకు. అలాగని చెప్పేసి మనం పెద్ద గిన్నె తీసుకొని అది మునిగే వరకు ఎక్కువ నీళ్ళు వేయకూడదు. మీకు వంట వండుతూ ఉంటే చూస్తుంటే మీకు అర్థమైపోతుంది అనమాట. చూసారా చేప మునిగింది కదా, ఇంతవరకు వేసి ఇక ప్యాన్ పైన స్టవ్ పైన పెట్టేయండి. ప్యాన్ తీసుకెళ్ళి పెట్టేసి ఇప్పుడు మూత పెట్టండి. ఫస్ట్లో మూత పెట్టాలి, తర్వాత ఇంకా మనం మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్లో మూత పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత అవి ఉడికిందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే, చూసారా ఇలా మరుగుతుంది కదా, ఇంకా అవ్వలేదు. ఉల్లిపాయ ఉడకాలి, ఆ వాటర్ మొత్తం చేపలకి ఇంకేయాలన్నమాట. అప్పుడే ఆ కారం, ఉప్పు, ఆ టమాటా ఫ్లేవర్ ఇవన్నీ దానికి బాగా పడతాయి. చూడండి దగ్గరికి ఎగిరిపోయింది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇప్పుడు చింతపండు పులుపు వేసేసుకోవచ్చు. చింతపండు పులుపు పలసగా వేసుకోకూడదు. పులుసు మనకి చిక్కగా మంచిగా రావాలంటే చింతపండు చిక్కగానే తీసుకోవాలి. పలసగా వేస్తే ఏంటంటే పులుసు పలసనైపోతుంది అనమాట. చాలాసేపు మరిగించాలి. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదా, నేను చింతపండు పులుపు తీస్తున్నాను. ఒక చేత్తోనే తీస్తున్నాను, ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, అందుకని చెప్పేసి ఇలా వేస్తున్నాను. తర్వాత నేను వీడియో ఆపేసి అప్పుడు చేత్తో వేసేస్తాను. చింతపండు పులుపు వేసేయండి. చూసారా నేను వేసేసాను, ఎంత చక్కగా వేసాను చూసారు, కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా, ఇదన్నమాట. ఇంక ఇది మరిగించాలి. ఇప్పుడు మూత అసలు పెట్టకూడదు. చెప్పాను కదా, ఈ స్టేజ్లో కొంచెం వేసుకుంటే మసాలా వేయండి, లేదంటే అసలు దాన్ని స్కిప్ చేసేయచ్చు. నేను కొంచెం వేసాను అనమాట. అన్నీ మసాలాలు అలా వేయాల్సిన అవసరం లేదు, అన్నిట్లోని కొన్నిట్లో మాత్రమే మసాలా వేస్తారు. కొద్దిగా నీళ్ళు పోసాను, మసాలా స్మెల్ పోవాలి కదా. ఇంకా దగ్గరికి మరిగిందాకుండి దించేయడమే అనమాట.
ఇప్పుడు బాగా కలిపి ఇంకా మరిగించాలన్నమాట. ఇంకా నూనె ఆల్రెడీ కొంచెం తేలింది కదా, ఇంకా బాగా తేలినట్టు కనిపిస్తుంది చూడండి. అది బాగా స్మెల్ పోయి ఇంక ఈ స్టేజ్లో రెడీ అయిపోయింది చూసారా, నూనె తేలింది కదా. ఇంకా మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసి ఇంక మనం సర్వ్ చేసుకోవచ్చు. చేపల పులుసు ఎలా అనిపించిందో వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇదిగోండి, ఇలాంటి చేపల కూరలే కాకుండా పెద్ద పెద్ద చేపలు కూడా మీకు కావాల్సిన చేపలు మీరు ఏది వండమని మీరు కామెంట్ చేయండి. అవి నేను తెచ్చి వండి చేసి మీకు చూపిస్తాను. ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీరు షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఈ పార్లు అనమాట. ఇవి పులుసు పెట్టాను కదా, అది చూడండి ఎంత చిక్కగా ఉందో ఏంటనేది నేను అన్నంలో తిని చూపిస్తాను. చూసారా ఎంత చిక్కగా అయిపోయిందో దగ్గరికి కదా. ఇప్పుడు నేను వేసుకొని చూపిస్తాను చూడండి. చూడండి అన్నంలో ఎంత చిక్కగా ఉందో. మన అన్నంలోని పులుసు వేసిన తర్వాత అది చిక్కగా ఉందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది. పలుసుగా ఉంటే పలుసుగా కనిపిస్తుంది, చిక్కగా ఉంటే చిక్కగా కనిపిస్తుంది. చూస్తూ ఉంటేనే చాలా బాగుంది కదా, తినాలనిపిస్తుంది కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు దగ్గరలో ఉన్న చేపల మార్కెట్కి వెళ్ళి చేపలు తెచ్చుకొని ఇలాగే వండేయండి. ఖానాగడతలు కూడా ఇలా వండొచ్చు. అలాగే చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, అవన్నీ ఇలా వండేసుకోవచ్చు చాలా ఈజీగా, సింపుల్గా. వంట రాని వాళ్ళు అంటే చదువుకునే పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు, వండేయచ్చు. నా వీడియోలు తప్పకుండా చూడండి. ఎటువంటి చేప అయినా సరే కత్తిపేట అయితే మాత్రం కొనుక్కోండి, చాకులతో వద్దు. కత్తిపేట అయితేనే సేఫ్టీ అనమాట. చాకులతో ఏంటంటే మనం కోసేటప్పుడు అంత నీట్గా రావు, కత్తిపేటతో అయితేనే నీట్గా వస్తుంది. ఈ పార పైన చిన్నది కొంచెం పులుసులా ఉంటుంది, అది పెద్దగా పులుసులో కలిసిపోతుంది, తీసి పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేసి ఇక తినడమే అనమాట. చాలామంది ఆ తోలు తింటారు, నేనైతే తినను, అందుకని తీసి పక్కన పెట్టేశాను. ముక్క చూసారా ఎంత బాగుందో, పాడవదనమాట. చాలా బాగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇలాంటి చేపలు, ఈ చేపే కాకుండా ఇంకా మీ చెరువు చేపలు ఏమైనా మాకు వండడం రాదు, చేయడం రాదు అన్న వాళ్ళు కామెంట్ చేయండి. నేను తప్పకుండా అది చేసి క్లీనింగ్ అండ్ కటింగ్ ప్రాసెస్ చేసి కుక్ చేసి మీకు అర్థమయ్యే రీతిలో నేను చెప్తాను అన్నమాట. ఇదండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. Thank you for watching.